ఈ మనోనాశనం అవ్వాలి అంటే ఏం చేయాలి?
మనోనాశనం అవ్వడానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయి.
హ్మ్.
The best and easiest technique is self enquiry.
హుహు.
Self enquiry అంటే ఏంటి? ఎప్పుడైతే ఇది న్యాచురల్గా మనకి ఎన్నోసార్లు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
రాత్రి పడుకున్నారు, పడుకునేటప్పుడు ఏం జరుగుతుంది? ఈ మనస్సు వెళ్ళి ఆత్మతో ఐక్యం అయిపోతుంది.
హ్మ్.
అందుకే కళ లేదు, ఆలోచన లేదు, ఏమీ లేదు, మనస్సు లేదు, శరీరం కూడా లేదు, మైండ్ లేదు. అంటే అలాంటిది ఎప్పుడు జరిగిందంటే మీరు అక్కడ మనస్సు నాశనం టెంపరీగా జరిగింది.
అంటే డీప్ స్లీప్‌లో.
డీప్ స్లీప్లో, నిద్ర కల కాదు, కల కాదు,
హ్మ్. హ్మ్. డీప్ డీప్ అంటే టైం తెలియని నిద్ర.
టైం లేదు, స్పేస్ లేదు, Timeless and spaceless.
హ్మ్. Spaceless.
ఆ టైమ్లెస్ అండ్ స్పేస్లెస్లోనే మీకు ఆత్మ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ టైం ఉందో, ఎక్కడ స్పేస్ ఉందో అప్పుడు ఉండదు.
ఆత్మ అనేది ఉండదు.
మైండ్ ఉంటే ఆత్మ ఉండదు, ఆత్మ ఉంటే మైండ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కూడా కాంట్రా.
హ్మ్.
ఈ మైండ్ శూన్యం. అందుకనే yoga లో ఏంటంటే చిత్తవృత్తి నిరోధ అని అంటారు.
హ్మ్.
నిరోధించడం అంటే మనస్సు నిరోధించడం కొంతవరకు ప్రాణాయామాలను చేసేయవచ్చు, కానీ ఆత్మదర్శనంలోనే మనస్సు నాశనం అవుతుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగిపోతుంది.
హుహు.
ఆలోచన వచ్చిందా?
హ్మ్.
ఎవరికి వచ్చింది ఈ ఆలోచన? నాకు వచ్చింది. కానీ నేనెవరు? నేనెవరు అన్నప్పుడు నేనెవరు నేనెవరు అన్నప్పుడు మైండ్ ఆగిపోయి ఈ I I I I ఆగిపోయింది.
హ్మ్.
ఆగిపోయి మెల్లగా ఈ ఐ అనే దానికి మూలం ఎక్కడో ఈ ఆత్మ నుంచి అక్కడ మనం సెటిల్ అవుతాం.
హుహు.
ఆ సెటిల్ అయ్యేది అది ఆత్మ.
హుహు.
ఆత్మ దర్శనం అప్పుడు జరుగుతుంది.
హుహు.
ఇది చాలా డిఫికల్ట్ ఎక్సర్సైజ్ అని ఉంటుంది, కనిపిస్తుంది. కానీ మీరు సాధన ఎంత బాగా చేస్తేనే అంత కరెక్ట్గా వెళ్తారు. సాధన లేకపోతే ఇంటలెక్చువల్గా మీకు కనిపిస్తుంది, ఇంటలెక్చువల్గా రాంగ్.
హుహు. హుహు. అంటే నేను ఇప్పుడు ఈ ప్రశ్న అడగాలి అనే ఆలోచన వచ్చింది అంటే, ఈ ఆలోచన పుట్టిస్తుంది ఎవరు? ఆ ఆలోచన పుట్టిస్తున్న మూలానికి వెళ్ళగలిగితే, ఆ పుట్టిస్తున్న నేను ఎవరు? ఆ నేను ఎవరికి వెళ్ళగలిగితే ఇంకా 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 వెళ్ళినప్పుడు ఆ సెల్ఫ్‌కి కనెక్ట్ అవుతాం.
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే అందుకనే మనః ఏవ మనుష్యానాం కారణం బంధమోక్ష అని ఎందుకు చెప్పారంటే, మోక్షం అదే తీసుకెళ్తుంది, బంధం అదే.
హ్మ్. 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 హ్మ్.
ఇటు సైడ్ వస్తే బంధం, అటు సైడ్ వెళ్తే మోక్షం.
హ్మ్.
ఎవరు ఈ ఆలోచన ఏంటి? ఆలోచనకి అసలు ఎంటిటీయే లేదా?
హ్మ్.
ఇప్పుడు మనం అడగాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, సాధన చేయాలి అని అనిపించింది ఎవరికి? మనసుకే.
హ్మ్.
కానీ ఎప్పుడైతే సాధనకి వెళ్ళకుండా థీరీలోనే తిరుగుతూ ఉంటుంది, ఆ థీరీలోనే తిరిగేటప్పుడు ఆత్మ వైపు వెళ్ళకుండా లిటరరీగా, ఇంటలెక్చువల్గా ప్రోగ్రెస్ అవుతారు తప్పితే సాధన పరంగా వెళ్ళలేరు.
హుహు.
సాధన చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ సాధనే స ధ్యానం.